నమస్తే, welcome to D9 TV. నేను మీ Ramadevi. Hindustan Petroleum Corporation Limited Cherlapally receiving station ద్వారా పరిశుభ్రత drive. Hindustan Petroleum Corporation Limited Hassan Cherlapally LPG pipeline Cherlapally receiving station ప్రజలలో క్లీన్లీనెస్ అండ్ హైజీన్ సందేశాన్ని ప్రోత్సహించడానికి 2025 జూలై 1 నుండి 2025 జూలై 15 వరకు స్వచ్ఛతా పఖ్వాడాను నిర్వహిస్తోంది. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అనేది భారత ప్రభుత్వ పెట్రోలియం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఒక మహారత్న సంస్థ. ఇది హాసన్ చెర్లపల్లి ఎల్పిజి పైప్లైన్ ద్వారా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు ఎల్పిజి గ్యాస్ సరఫరాను నిర్ధారిస్తోంది. హాసన్ చెర్లపల్లి ఎల్పిజి పైప్లైన్ హెచ్సిపిఎల్లో భాగమైన చెర్లపల్లి రిసీవింగ్ స్టేషన్ ప్రజలలో క్లీన్లీనెస్ అండ్ హైజీన్ సందేశాన్ని ప్రోత్సహించడానికి 2025 జూలై 1 నుండి 2025 జూలై 15 వరకు స్వచ్ఛతా పఖ్వాడాను నిర్వహిస్తోంది. స్వచ్ఛతా పఖ్వాడాను నిర్వహించడానికి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. 1. అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం. 2. వ్యర్థాల విభజనను ప్రోత్సహించడం. 3. పరిశుభ్రత డ్రైవ్లను నిర్వహించడం. 4. వృక్షారోపణ మరియు పర్యావరణ పరిరక్షణ. 5. వ్యర్థాల విభజనను ప్రోత్సహించడం. 6. ఒకేసారి ఉపయోగించే ప్లాస్టిక్ వాడకాన్ని తొలగించడం. నేడు Hindustan Petroleum Corporation Limited HCPL Cherlapally receiving station యొక్క స్వచ్ఛతా పఖ్వాడా కార్యక్రమంలో భాగంగా నగరం భారీ పరిశుభ్రత డ్రైవ్ను చూపింది. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది మరియు గ్రామస్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరూ కలిసి పరిశుభ్రతను ప్రోత్సహించడానికి పనిచేశారు. శుభ్రపరిచే డ్రైవ్ ఉదయం 9 గంటలకు ప్రారంభమైంది. వాలంటీర్లు పోచారం చెరువు వద్ద గుమిగూడారు. చీపుర్లు, చేతి తొడుగులు మరియు చెత్త సంచులతో సన్నద్ధమై వారు జలవనరులు, చెరువు మరియు బహిరంగ ప్రదేశాలను శుభ్రం చేయడానికి బయలుదేరారు. డ్రైవ్ చెత్త, ప్లాస్టిక్లను తొలగించడం, వీధులను శుభ్రం చేయడం మరియు వ్యర్థాల విభజన గురించి అవగాహన కల్పించడంపై దృష్టి సారించింది. శ్రీ అనుజ్ శ్యాంబే హరిలాల్ బరోనియా, డీజీఎం మరియు Hassan Cherlapally LPG pipeline Cherlapally receiving station యొక్క స్థాన ఇన్ఛార్జ్ మాట్లాడుతూ, సమాజం నుండి ఇంత భారీ స్పందన చూసినందుకు మేము చాలా సంతోషిస్తున్నామని, స్వచ్ఛతా పఖ్వాడా అనేది కేవలం ప్రభుత్వ కార్యక్రమం కాదు, సామూహిక బాధ్యత కూడా అని అన్నారు. ఈ కార్యక్రమంలో 6 మంది హెచ్పిసిఎల్ అధికారులు మరియు హెచ్పిసిఎల్ నుండి 50 మంది సిబ్బంది, 30 మంది గ్రామస్తులు మరియు పోచారం నుండి 10 మంది మున్సిపల్ సభ్యులు పాల్గొన్నారు. వారు ఉత్సాహంగా శుభ్రపరిచే డ్రైవ్లో చేరారు.
మా నగరాన్ని పరిశుభ్రంగా మరియు అందంగా మార్చాలనుకుంటున్నాము అని ఒక గ్రామ పంచాయతీ సభ్యుడు అన్నారు. పరిశుభ్రత దైవత్వానికి దగ్గరగా ఉంటుంది. మన నగరాన్ని నివసించడానికి మెరుగైన ప్రదేశంగా మార్చడానికి కలిసి పనిచేద్దాం, శ్రీ అనుజ్ ఎస్ బరోనియా అన్నారు.
అన్న, కొంతమంది అటు వెళ్ళండి అన్న.
क्या है कि लोगों में ये जागरूकता होनी चाहिए कि हम लोग सब जगह साफ सफाई करेंगे तो ही चीज़ सब साफ रहेगी। एक और मिस कॉल आया शायद। तो हम लोगों का पूरा इरादा यही है और हम पोचरम म्यूनिसिपैलिटी के लिए आज आए हैं, तो आप लोगों से भी यही रिक्वेस्ट है कि हम लोगों का ये मैसेज सब जगह फैलाइए। आप लोग भी सरकारी ऑफिसर्स हैं, तो अपनी तरफ से जितना योगदान कर सकें आप लोग भी योगदान करिए।
ఓన్లీ వాటర్ బాడీస్ करते हैं आप?
नहीं, सब we go to schools also. अभी हम स्कूल्स में डस्टबिन दे रहे हैं, एक जगह वाटर कूलर दे रहे हैं बच्चों को भी, हम टॉयलेट्स दे के प्रोवाइड करते हैं, जैसा जैसा रिक्वायरमेंट होता है।
CSR में वो दे।
हाँ, जैसा कि आप जानते हैं कि भारतवर्ष में 1 जुलाई से 15 जुलाई तक स्वच्छता पखवाड़ा मनाया जाता है और हिंदुस्तान पेट्रोलियम का ये दायित्व है कि इस दौरान हम अपने पूरे के पूरे स्टाफ के साथ और सभी की तरफ सभी गांव वालों को ये जागरूकता का मैसेज देना चाहते हैं कि अपना सारा परिसर स्वच्छ रखिए। स्वच्छता में ही बरकत है, स्वच्छता में ही तंदुरुस्ती है। स्वच्छ रहेंगे तो हेल्थ भी हमारी अच्छी रहेगी। और इसीलिए आज मैं अपनी पूरी टीम के साथ ये पोचरम विलेज के मंदिर के बगल में जो पॉन्ड है, उस तालाब है, उस तालाब की साफ़ सफाई करने के लिए हम लोग आए हैं। हम लोग हर साल ये सब में ये मैसेज फैलाते हैं सभी लोगों में कि आप लोग अपने आसपास के सारे एरियाज़ को स्वच्छ रखिए और स्वच्छ रखने के लिए हम भी ये कोशिश करते हैं अपनी तरफ से, as Government of India undertaking Hindustan Petroleum जो है, इसकी तरफ से हम भी कोशिश करते हैं कि सब लोग साफ अपने परिसर को साफ रखें और हम अपना पूरा श्रमदान देने के लिए यहाँ पे आए हुए हैं आज। नमस्कार, thank you.
Sir, रोजाना
स्वच्छ भारत को रखिए, भारत को स्वच्छ बनाइए, भारत को आगे लेके चलिए। धन्यवाद।